భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించి పథకాలను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్వి నరసింహారావు పిలుపునిచ్చారు. శనివారం ఏపీ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం సిఐటియు జిల్లా కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో AP Building and Construction Workers Union జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం హరనాథరావు, గౌరవాధ్యక్షులు ఎం ఆదినారాయణమూర్తి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు మాట్లాడుతూ, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించి పెండింగ్ క్లెయిమ్స్ పరిష్కరిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన కూటమి నేతలు ప్రభుత్వం ఏర్పడి 10 నెలలైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అమలు చేయటానికి పూనుకోవటం కార్మికుల పట్ల ప్రభుత్వ వైఖరిని తేటతెల్లం చేస్తుందని విమర్శించారు. కార్మిక వర్గాన్ని నమ్మించి మోసగించటం పాలకులకు పరిపాటిగా మారిందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు కాకుండా తీసుకొచ్చిన మెమో 12, 14ను నేటికీ రద్దు చేయలేదని అన్నారు. బిల్డింగ్ సంక్షేమ బోర్డును పునరుద్ధరించి గత 5 సంవత్సరాలుగా జిల్లాలో లేబర్ కార్యాలయాలలో మంజూరు చేసి నగదు రాకుండా ఆపేసిన క్లెయిమ్స్ డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఏర్పాటు చేసిన బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ యాక్ట్ ఫలితంగా అన్ని రాష్ట్రాల్లో బిల్డింగ్ వర్కర్స్ కి సంక్షేమ పథకాలు, సంక్షేమ బోర్డులు ఏర్పాటు, పథకాలు అమలు జరుగుతూ ఉన్నాయి. మా ఆంధ్రప్రదేశ్ పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో యాక్సిడెంట్ అయ్యి ప్రమాదవశాత్తు భవన నిర్మాణ కార్మికులు చనిపోతే 6 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తా ఉన్నారు. కర్ణాటకలో 10 లక్షలు ఇస్తా ఉన్నారు. ఇట్లా అన్ని రాష్ట్రాల్లో మన పక్కన శ్రీకాకుళం పక్కనే ఉన్నటువంటి ఒరిస్సాలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు జరుగుతూ ఉన్నాయి. చుట్టుపక్కల భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మినహా మిగతా అన్ని రాష్ట్రాల్లోనూ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మాత్రమే బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు నుంచి పథకాలు అమలు జరగడం లేదు. కానీ బిల్డింగ్ వర్కర్స్ సంక్షేమం కోసం ఖర్చు పెట్టాల్సిన నిధులు 4,000 కోట్ల రూపాయలు పైబడి నిధులు ఉన్నాయని చెప్పిన సాక్షాత్తు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు మన శాసన మండలిలో సమాధానం ఇచ్చారు. కాబట్టి ఈ 4,000 కోట్ల రూపాయల నిధుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం ఖర్చు పెట్టాలని చెప్పిన సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘంగా ఈ రాష్ట్రంలో డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించాలి. 12, 14 ఏదైతే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయడం కోసం ఆటంకంగా ఉన్న మెమో 12, 14 ఉందో ఆ 12, 14 మెమోను రద్దు చేయాలని చెప్పని AP Building and Other Construction Workers Union CITU demand చేస్తా ఉన్నది.
భవన నిర్మాణ కార్మికులు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా పునరుద్ధరించాలనేసి, అలాగే భవన నిర్మాణ కార్మికులకి ఇతర రాష్ట్రాల్లో ఇస్తున్నట్టుగా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలని మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. అలాగే దీనికి ప్రత్యామ్నాయంగా గత ప్రభుత్వం మన ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీ ద్వారా ఇచ్చినటువంటి అది మాటల్ని అమలు చేయకుండా ఇప్పుడు భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని నిలిపేసింది. అలాగే సెస్ రూపంలో వసూలు చేసిన సొమ్ము 4,000 కోట్లకు పైగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నది. కాబట్టి ఆ డబ్బులు వెంటనే తీసి భవన నిర్మాణ కార్మికులకు ఖర్చు చేయాలి. సంక్షేమ బోర్డును ఓపెన్ చేసి ప్రభుత్వం ప్రజలకి ఈ భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమానికి ఖర్చు చేయాలని కోరుకుంటూ, లేని పక్షంలో 24వ తేదీ, ఏప్రిల్ 24వ తేదీని మేము ఇక్కడ శ్రీకాకుళం కలెక్టర్ దగ్గర దీన్ని నిరసన తెలియజేస్తాం. వెంటనే గుర్తించి రాబోయే గతంలో ఉన్న ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మికులకి అన్యాయం చేయబట్టే మట్టి కొట్టుకుపోయినాయి. మరి అదే పరిస్థితి ఈ రాష్ట్రానికి రాకుండా చూసుకోవాల్సిందిగా భవన నిర్మాణ కార్మికుల ద్వారా ఈ హెచ్చరిక మేము జారీ చేస్తున్నాం.